ఉదయగిరిలో జరిపిన అంగన్వాడీ కార్యకర్తల ధర్నాకు అనుమతులు ఉన్నాయా లేవా? ఒంటిపూట బడులు జరుగుతున్న వేళ అంగన్వాడీ సెంటర్ల నుండి వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు సెంటర్లను పసిపిల్లల సంరక్షణను ఎవరికి అప్పగించారు? అంగన్వాడీ కార్యకర్తల సొంత విధి విధానాలు పాటించడం అధికారుల కనుసన్నలలో జరుగుతున్న తతంగమా లేక తప్పును ఒప్పుగా చూసే ప్రయత్నమా? ధర్నా జరిగిన రోజున తరలి వచ్చిన అంగన్వాడీ కార్యకర్తలకు ఆ రోజున వర్కింగ్ డేగా ప్రకటిస్తారా లేక గైర్హాజరైనట్లు రికార్డు చేస్తారా? ఒక్కసారిగా విధులను బహిష్కరించి ధర్నా నిర్వహించిన అంగన్వాడీ కార్యకర్తలు ముందస్తు నోటీసులు అధికారులకు సమర్పించారా లేక తమ ఇష్టానుసారంగా ఉంటామని వాళ్లకు వాళ్ళే విధి విధానాలు రూపొందించుకున్నారా? ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణంలో ఉన్న సీసీ కెమెరాలు స్కూల్ టైంలో అనగా 12 గంటల లోపల ఎంఆర్ఓ కార్యాలయానికి అంగన్వాడీ కార్యకర్తలు చేరుకున్నట్లు సీసీ ఫుటేజ్ రికార్డ్ అయింది. మరి అధికారులు అంగన్వాడీ కార్యకర్తలకు ఎలాంటి నోటీసులు ఇవ్వకపోవడానికి కారణం ఏమిటి? సర్దుబాటు చేసుకున్నాము, అంగన్వాడీ సెంటర్లలో ఎవరినో ఎవరిని పెట్టి తాము మా ప్రణాళిక ప్రకారమే పనులు చేస్తాము అంటున్న అంగన్వాడీ కార్యకర్తలు నిజంగానే ఒక అంగన్వాడీ కార్యకర్త అన్యాయం.
వెంకటండి సార్ ఎవరు ఇతని మాటకి ఇది ఫార్వర్డ్ చేస్తున్నారు కావాలని గ్రూప్స్లోకి. నేను దీన్ని యూనియన్ లీడర్గా ఖండించి మెసేజ్ పెట్టాను రాత్రి. టాపిక్ పెట్టాక మళ్ళీ మళ్ళీ తను కావాలని గ్రూప్స్లోకి స్ప్రెడ్ చేస్తున్నాడు. ఆ వెంకట్ అని ఎవరో, వెంకట్ సార్ అని ఉంది అతని నెంబర్ మీద. అతను ఒకడు, ఇతను ఒకడు, ఈ ట్రూ నైన్ అతను, ఇద్దరు రావాలి ఇప్పుడు. పిలిపించండి ఇద్దరిని. పిలిపించి మాకు సమాధానం చెప్పిస్తే మేము ఇక్కడి నుంచి కదిలి ఇంటికి. ఆంధ్రపత్రిక అని, ఆంధ్రపత్రిక వెంకట్ సారు ట్రూ నైన్, అతను ట్రూ నైన్ యూట్యూబర్ అని పెడతాం. అతని పేర్లు తెలీదు మాకు. జాషువా అంట. ఆ పేర్లు కూడా మేము మెన్షన్ చేస్తాము. వచ్చింది మీరు కాల్ చేసి వాళ్ళని పిలిపించండి. ఇప్పుడు మీరు పిలిపించి మాకు సమాధానం చెప్తేనే మేము అందరం ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తాం.
ఇది మీరు కంప్లైంట్.
నా దాంట్లో నేను తీసుకోవాలి వీడియో.